మనసు కొన్నిసార్లు చాలా బలహీనమవుతుంది. ఒంటరిగా ఉన్నట్టనిపిస్తుంది. చుట్టూ ఎంతమంది ఉన్నా మనసుకు ఎవరూ తోడులేరని అనిపించే క్షణాలు వస్తాయి. శరీరం కూడా అనారోగ్యంతో అలసిపోయినప్పుడు ఆ బాధ మరింత పెరుగుతుంది. ఇలాంటి సమయంలో మనసుకు ధైర్యం ఇచ్చే మాటలు, ఆత్మకు శాంతి ఇచ్చే ఉపదేశం కావాలి. అలాంటి సందర్భాల్లో శ్రీకృష్ణుడు చెప్పాడు, ఒంటరితనం, బాధ, అనారోగ్యం అనేవి కేవలం శరీరం మరియు మనస్సు పరీక్షలు మాత్రమే. వీటిని అధిగమించడానికి నాలో భక్తిని ఉంచు, నా మాటలను విను, నీ జీవితానికి కొత్త వెలుగు వస్తుంది. ఈ వీడియోలో మీరు వినబోయే ప్రతి మాట శ్రీకృష్ణుడి ఉపదేశంలా మీ హృదయాన్ని తాకుతుంది. మనసు బలహీనమైనప్పుడు ధైర్యం ఇస్తుంది, అనారోగ్యంతో ఉన్నప్పుడు ఆత్మవిశ్వాసం కలిగిస్తుంది. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. ప్రతిక్షణం మీ హృదయంలో కొత్త ఆశ, కొత్త శక్తి నింపుతుంది. కొన్నిసార్లు ఎవరినైనా వదిలేసుకోవడం, బలవంతంగా ఆపి ఉంచడం కన్నా మంచిది. మనిషిని మూర్ఖత్వం కాదు, అతి తెలివి ముంచేస్తుంది. నన్ను క్షమించు ఓ దేవా, నాకు కొందరిని క్షమించడం సాధ్యం కాదు. ఎవరి మనసును బాధపెట్టడం కూడా పెద్ద హింసే. బుల్లెట్తో శరీరం గాయమవుతుంది, కాని చెడు మాటలతో ఆత్మే కదిలిపోతుంది. ఎవరితోనైనా సరిపడే వ్యక్తి విశ్వాసానికి తగినవాడు కాదు. మనసులోని రహస్యాలను అందరికీ చెప్పకూడదు, ఎందుకంటే మిత్రుడు ఎప్పుడు శత్రువుగా మారతాడో తెలియదు. ఏమైనా అనండి, కాని ఏడ్చిన తర్వాత నిద్ర చాలా హాయిగా వస్తుంది. ప్రతిసారీ మౌనం అహంకారానికి అర్థం కాదు. కొన్నిసార్లు మౌనం ఓపికకు గుర్తుకూడా. మనిషి ఎంత ధనవంతుడైనా తన బాధలను పంపలేడు, సుఖాన్ని కొనలేడు. దేవుడు కొందరిని మన జీవితం నుండి తొలగించేస్తాడు, ఎందుకంటే వారు చెప్పిన మాటలు మనకు వినబడకుండా ఆయనకు తెలుసు. ద్వేషం కూడా ఒక బంధనమే కాబట్టి దాని నుండి దూరంగా ఉండాలి. అవినీతికరులు ఎప్పుడూ స్పష్టంగా ఉండరు. ప్రపంచం నుండి 2 అడుగులు వెనక్కి అయినా సరే స్వంత కాళ్లపై నడవాలి. ఎలాంటి సమాధానం ఇవ్వకపోవడం కూడా ఒక సమాధానమే, మరియు అది చాలా ప్రభావవంతమైనది. మీరు ఎంత ఎక్కువ తెలుసుకుంటారో మీ భయపడే అవకాశం అంత తక్కువ అవుతుంది. కాలానికి విశ్వాసం లేదు. ఎప్పుడు ఎవరిని రాజుగా మార్చేస్తుందో, ఎవరిని నిరాశ్రయుడిగా చేసేస్తుందో. చింత చేయడం అంటే దేవుని వ్యవస్థపై సందేహపడటమే. సుఖంలో 100 మంది కలుస్తారు, దున్హకంలో ఒక్కరు కూడా లేరు. కష్టాల్లో నిలబడే స్నేహితుడే నిజమైనవాడు. ఎవరైనా ఎలాంటివాడో మనిషి బాగా గుర్తుంచుకుంటాడు, కాని తను ఎలాంటివాడో మాత్రం ఏమాత్రం శ్రద్ధ పెట్టడు. ఈ యుగంలో ఎవరూ విశ్వాసపాత్రులు కాదు. మేము మా స్వంతవారిని మరియు అన్యులను పరీక్షించి చూశాము.
ఒక విషయం నిశ్చయం, మీరు సహించడం మానేసేవరకు ప్రజలు మాటలు మానరు. ధర ఎంతైనా సరే మనిషి విక్రయమైతే రెండు కాసుల విలువ కూడా లేదు. పెళ్లి చేసుకోవడానికి పెద్దవాడు కావాల్సిన అవసరం లేదు, స్వంత కాళ్లపై నిలబడాలి. స్వార్థపూరిత స్నేహం మరియు బలవంతపు ప్రేమ ఎక్కువ కాలం నిలవదు. పుస్తకాల్లో మునిగిపోయిన తల ప్రపంచంలో ఎల్లప్పుడూ ఎత్తుగా ఉంటుంది. ముందు భయపడేవాడిని ఎవరైనా వదిలేస్తారని. ఇప్పుడు వేచి ఉంటాను, మీ స్థాయి చూపించి నా జీవితం నుండి వెళ్ళిపోండి అని. చాలా పరుగులు తీస్తూ అర్థమైంది, ఒంటరితనం కూడా ఒక గమ్యం. భోళాశంకరుడి లాంటి మనిషితో అతి దురుసుగా ప్రవర్తించకూడదు. ఎందుకంటే అందాన్ని చూపించే అద్దం బద్దలైతే కూడా పదునైన ఆయుధం అవుతుంది. ఒక వంకర మనిషి మాత్రమే అందరినీ సరిగా ఉంచగలడు. ఇల్లు గుడిసె అయినా మహలైనా ప్రతి ఒక్కరికీ తమ ఇల్లు చాలా ఇష్టం. జీవితంలో మీరు ఇష్టపడే పనిని ఎంచుకోండి. అప్పుడు మీరు జీవితాంతం ఒక్కరోజు కూడా పనిచేయరు. మంచి పనులు చేస్తూ ఉండండి. ప్రజలు ప్రశంసించినా చేయకపోయినా సరే, ఎందుకంటే అర్ధప్రపంచం నిద్రలో ఉంటుంది కాని సూర్యుడు ఉదయిస్తాడు. సింహం పాదంలో ముల్లు గుచ్చుకుంటే అంటే కుక్కలు రాజ్యం చేయాలని కాదు. మాటలు చెప్పేముందు ఆలోచించడం మరియు ఆలోచించి మాట్లాడడం వ్యక్తిత్వాన్ని మారుస్తుంది. స్వంతపై విశ్వాసం ఉంచండి. మీరు జీవితంలో ఈ దశను కూడా ఇంతవరకు దాటినట్టే దాటేస్తారు. అందమైన గుంపులో నడవకండి. మీరు స్వంత మార్గం సృష్టించి ప్రజలకు గెలుపు చూపండి. ఎవరైనా తన అహంకారాన్ని వదలకపోతే ఒకరోజు అందరూ అతన్ని వదిలేస్తారు. కొన్నిసార్లు నీచులను నీచంగానే చికిత్స చేయాలి. పూర్వకాలంలో ప్రజలు ఒకరికొకరు ధైర్యం చెప్పేవారు, ఇప్పుడు రక్తపోటు పెంచుతున్నారు. సమస్య పరిష్కారం తర్వాత చేయండి. ముందు సమస్య ఇచ్చేవారిని చూసుకోండి. జీవితం గడిచేకొద్దీ అర్థమవుతోంది, ఎవరూ ఎవరివారు కాదు. మీ విలువలేని తలుపును ఎప్పుడూ తట్టకండి. తరచుగా ప్రజలు సులభంగా చెప్తారు, గత విషయాలు మరచిపోండి అని. కాని ఆ విషయాలు మనపై ఎంత ప్రభావం చూపాయో అడగడం మరచిపోతారు. ఒక తప్పు రిపీట్ అయితే అది తప్పు కాదు, ఇష్టమే. మంచి మనుషుల్లో ఒక గుణముంటుంది, చెడు కాలంలో కూడా మంచిగానే ఉంటారు. ప్రజలు మిమ్మల్ని గుర్తించకముందే మీ స్వంత గుర్తింపు సృష్టించుకోండి. చెప్పకుండా చెప్పినా అబద్ధం అందరూ వింటారు. కాని సత్యం చెప్పాలంటే గట్టిగా అరచినా ఎవరూ వినరు. కొన్నిసార్లు జీవితంలో ఒంటరిగా ఉండడం అవసరం, స్వంతతో మాట్లాడుకోవడానికి. ప్రశంసలు స్వీకరించడంలో వినయముండాలి, మరియు తప్పులు ఒప్పుకోవడంలో గర్వముండాలి. జీవిత సహచరుడు అంటే మీతో కూర్చుని రిలేషన్లోని గందరగోళాలను పరిష్కరించాలనుకునేవాడు, రిలేషన్ను ముగించాలని చెప్పేవాడు కాదు. మన ప్రతి ఆలోచన మన భవిష్యత్తును సృష్టించగలదు లేదా నాశనం చేయగలదు. నిభావించడమే కష్టం, ఇష్టపడడం అందరికీ వస్తుంది. చిన్న ఆలోచనల మనుషులను బోన్విటా కూడా పెద్దగా చేయలేదు.
రిలేషన్ ఎప్పుడూ మూడో వ్యక్తి వల్ల చెడిపోదు, స్వంతవారు మోసం చేస్తేనే చెడిపోతుంది. ఆలోచనల అంధకారం రాత్రి అంధకారం కన్నా ప్రమాదకరం. కొందరిని ఎప్పుడూ క్షమించకూడదు. రిలేషన్లు విరిగినా సరే లేదా ఎవరైనా వదిలేసినా సరే. ఈరోజు ప్రజలు అంతా పడిపోయారు, లాభం తీసుకోవడమే తెలుసు. మీరు ఎంత నిజాయితీగా రిలేషన్లు నిభావిస్తారో అంతే ఎక్కువగా మీ మనసు బాధపడుతుంది. మీ భావోద్వేగాలు సమయం మరియు డబ్బు కన్నా ముఖ్యమైనవి. కాబట్టి వాటిని వాటి విలువ తెలిసిన చోటే ఖర్చు చేయండి. స్వంతను ప్రపంచ చాకచక్యం నుండి దూరంగా ఉంచండి. ఇక్కడ మన మంచి చెడు స్థితికి ఎవరికీ పట్టదు. ప్రజలు మిమ్మల్ని పేరుతో గుర్తుంచుకుంటారు కాని స్వభావాన్ని మాత్రం గుర్తుపెట్టుకుంటారు. అరే, మనిషి దున్హకంలో ఉపయోగపడాలి. సుఖంలో అయితే హిజ్రాలు కూడా నాట్యం చేస్తారు. చెడు మనుషులకు ఎక్కువ శిక్ష ఈ ప్రపంచంలో శరీఫులకు వస్తుంది. జీవితంలో చెడు మనుషులు వచ్చినందుకు విచారపడకండి, ఎందుకంటే వారు కూడా మంచి పాణ్యం ఇచ్చి వెళ్తారు. సమ్మానం అందరికీ చేయండి, కాని గౌరవం మాత్రం మీకు ఇచ్చినంతే ఇవ్వండి. నీ మారడానికి నాకు దున్హకం లేదు. నా విశ్వాసంపైనే సిగ్గుపడుతున్నాను. కొన్నిసార్లు మీరు ఒక వస్తువు విలువను అది మీ జీవితం నుండి వెళ్లిపోయే వరకు అర్థం చేసుకోలేరు. దున్హకం మనసు సృష్టి. మీరు ఎంత ఆలోచిస్తారో అంతే పెరుగుతుంది. డబ్బు వచ్చినప్పుడు గౌరవం కూడా వస్తుంది. కాని గుర్తుంచుకోండి, అది డబ్బుది, మీది కాదు. ముందు భయపడేవాడిని ప్రజలు ఏమంటారని. ఇప్పుడు భయమేస్తుంది, నేను వారికి ఏమైనా చెప్పేస్తానేమో అని. బేవఫా స్త్రీ అన్ని చోట్లా ముఖం చూపి తనను హీరోయిన్ అనుకుంటుంది. కాని వాస్తవంలో అది ఒక డోలక్, అన్ని చోట్లా బజాయించబడుతుంది. మనిషికి ఎక్కువ డబ్బు వచ్చినప్పుడు అతడు బహురూపి అవుతాడు. ఏ భయం వల్ల ఆత్మవిశ్వాసం కోల్పోతామో ఆ భయాన్ని ముగించడం చాలా అవసరం. మీ భావనలు తెలిసినా మిమ్మల్ని బాధపెట్టేవాడు మీ స్వంతవాడు కాడు. ఒంటరిగా ఉండడం ద్వంద్వ మరియు అబద్ధికుల మధ్య ఉండడం కన్నా ఎన్నో రెట్లు మేలు. ఇది కలియుగం సాహెబ్. ఇక్కడ ప్రమాణం చేసేవాడు కాదు, మద్యం తాగేవాడు ఎక్కువ సత్యం చెప్తాడు. ఎవరి మనసు అంధమైతే అతని కళ్ళు ఏమీ పనికిరావు. స్థాయికి మించి గౌరవం ఇస్తే కుక్కలు కరిచేస్తాయి. ఈ ప్రపంచంలో మనిషి అబద్ధం చెప్పడం నేర్చుకున్నాడు, సత్యం చెప్పినందుకు శిక్ష వచ్చినప్పుడు. చెక్క పురుగులు మొత్తం కుర్చీని తింటాయి మరియు కుర్చీ పురుగులు మొత్తం దేశాన్ని తింటాయి. యవ్వనంలో తన ఇష్టమైన వస్తువులను త్యాగం చేయగలిగినవాడు మాత్రమే జీవితంలో విజయవంతుడవుతాడు. జీవితం అర్థమైందని అనిపించినప్పుడు ఎక్కడినుండో జీవితం అలాంటి దృశ్యం చూపిస్తుంది, స్వప్నంలో కూడా ఊహించనిది. ప్రపంచంలో 90% మంది ఒక బంధనంలో ఉన్నారు మరియు ఆ బంధనంపై రాసి ఉంది ప్రజలు ఏమంటారని. ప్రజలు మీలోని ఆ గుణాన్ని ద్వేషిస్తారు, దానిలోటు వారిలో ఉన్నందుకు.
తప్పులు క్షమించవచ్చు కాని ఉద్దేశపూర్వకంగా బాధపెట్టేవారిని ఎప్పుడూ క్షమించకూడదు. వాస్తవాన్ని తెలుసుకుంటే అందరూ అన్యులుగా కనిపిస్తారు. కాబట్టి మనసులోనే భ్రమ పెంచుకోండి, అందరూ స్వంతవారే అని. జీవితం నన్ను ఇంతవరకు నేర్పింది, ఎవరి నుండి ఎలాంటి ఆశలు పెట్టుకోవడం వ్యర్థం. మీతో ఎంత మోసం జరిగినా, ఎంత ద్రోహం జరిగినా, మీరు ఎవరితోనూ చెడు చేయకపోతే మీరు జీవితంలో ఎల్లప్పుడూ విజయవంతులవుతారు. ఈ కాలంలో ఎవరికీ సమయం లేదు మరొకరికోసం, మరొకరి నుండి లాభం లేనంతవరకు. మీరు జీవితంలో మౌనం నేర్చుకుంటే చాలా విషయాలు వినిపిస్తాయి మరియు చూడవచ్చు. నా జీవితంలో ఎవరూ అవసరం లేదు, నా లేకపోవడంలో నా వ్యతిరేకంగా మాట్లాడి వినేవాడు. స్వంతతో అబద్ధం చెప్పడం ఇతరులతో అబద్ధం చెప్పడం కన్నా ప్రమాదకరం. ప్రేమ గాఢాంధకారంలో రాయి కూడా కరిగిపోతుంది. అన్యుల నుండి ఏమి ఫిర్యాదు చేయాలి స్వంతవారే మారిపోతే. ఈ కాలంలో అందరినీ స్వంతవారు అనుకోవడం మానేయండి. జీవితంలో ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారు. వాస్తవంలో హాస్యం చాకచక్యంతో చేసిన అవమానం. జీవితంలో చెడు కాలం రావడం చాలా అవసరం. అప్పుడే స్వంతవారి ముసుగులో అన్యులు తెలుస్తారు. గుర్తుంచుకోండి, చాకచక్యం 4 రోజులు మెరుస్తుంది. మరియు ఈమాన్ జీవితాంతం. ఒక చెడు మనిషి ఎవరి గురించి సరిగా ఆలోచించలేడు. గుంపులో ఆ ముఖాలను మాత్రమే గుర్తిస్తారు, తమ గుర్తింపు సృష్టించుకున్నవారిని. మనం అత్యంత ప్రేమించే మనిషి మన జీవితంలో మన లాభం తీసుకుంటాడు, ఎందుకంటే మన బలహీనత తెలుసు. అంత తెలివిగా ఉండండి ఎవరినైనా క్షమించడానికి. కాని అంత మూర్ఖంగా మాత్రం కాకండి మోసం చేసినవారిపై మళ్లీ విశ్వాసం పెట్టడానికి. ఎవరూ అర్థం చేసుకోకపోతే అర్థం చేయించాల్సిన అవసరమేమిటి? ఎవరూ నమ్మకపోతే చెప్పాల్సిన అవసరమేమిటి? ఫీలింగ్స్కు గౌరవం లేని రిలేషన్లలో కదర్ లేకపోతే బలవంతంగా లాగాల్సిన అవసరమేమిటి? గెలుపు ఎవరికోసం మరియు ఓటమి ఎవరికోసం? జీవితాంతం ఈ పోట్లాట ఎవరికోసం? వచ్చినవారు వెళ్ళిపోతారు ఒకరోజు. అప్పుడు మనిషికి అంత అహంకారం ఎవరికోసం? ఎవరికి ఫరక్ పడకపోతే నమ్మండి, అతనికి ఒక్కరికైనా చాలా ఫరక్ పడుతుంది. సచ్చే మనసుతో ఒక అవసరార్థిని సహాయం చేసి చూడండి. మనసుకు సుఖం లభించకపోతే చెప్పండి. వెళ్లాలనుకునేవారిని వెళ్లనివ్వండి. అతడు ఈరోజు ఆగినా రేపు వెళ్ళిపోతాడు. ఏదైనా అలాంటి మాట చెప్పండి, మీరు నాదే అని తెలిసేట్టు. ఇగ్నోర్ చేయడం మరియు బిజీగా ఉండడం మధ్య చాలా తేడా ఉంది. స్వప్నాలు చూడడం ఇష్టపడేవారికి రాత్రి చిన్నదిగా అనిపిస్తుంది మరియు స్వప్నాలు సాకారం చేయడం ఇష్టపడేవారికి రోజు చిన్నదిగా అనిపిస్తుంది. అందం మనం ఎలా కనిపిస్తామో కాదు, మనం ఇతరులతో ఎలా ప్రవర్తిస్తామో. స్వంత మరణాన్ని స్వీకరించే సమాజం స్వంత సుఖంతో చేసిన పెళ్లిని ఎప్పుడూ స్వీకరించదు. ఎవరి అలవాటు చూడాలంటే అతనికి గౌరవం ఇవ్వండి. మరియు ఎవరి స్వభావం చూడాలంటే అతనికి స్వేచ్ఛ ఇవ్వండి.
నన్ను బలహీనంగా అనుకోవడం తప్పు చేయకండి. నేను ప్రేమ మరియు యుద్ధం రెండూ సమయం వచ్చినప్పుడు చేయగలను. మౌనాలు ఎప్పుడూ కారణం లేకుండా ఉండవు. కొన్ని బాధలు గొంతుకూడా లాగేసుకుంటాయి. ముఖం స్వచ్ఛం, మనసులో మరక, నోటిపై మీరు మరియు వెనుక పాము. ఇదే ప్రపంచ సత్యం. కాలముండగానే స్వంతను మార్చుకోవడంలో మేలు. ఎందుకంటే కాలం మార్చితే చాలా బాధ ఉంటుంది. ఈ కాలంలో ధనం మరియు పదవి ఉన్నవాడే దేవుడు. ఈరోజు రిలేషన్ రెండో పేరు డబ్బు అయింది. కర్మలు ఎంత చెడుగా ఉన్నా మీ దగ్గర డబ్బు ఉంటే మీ అనక్షరత, చెడు కర్మలు, చెడు ప్రవర్తన అన్నీ క్షమించబడతాయి. ఇది కలియుగం సాహెబ్. ఇక్కడ చెడులతో చెడు జరగకపోవచ్చు, కాని మంచివారితో చెడు జరుగుతుంది. కొందరు స్వార్థం కోసమే ప్రతి రిలేషన్ ఏర్పరుస్తారు. తమ పని అయిన తర్వాత నిజమైన మనుషుల మనసు విరుస్తారు. వారు తమకన్నా తెలివైనవారు లేరని అనుకుంటారు. కాని వాస్తవంలో తమ భాగ్యాన్ని తామే నాశనం చేసుకుంటారు. వారు వెళ్లాలనుకుంటే వెళ్లనివ్వండి. ఎందుకు పట్టుకుని ఉంచాలి? రిలేషన్లలో ప్రేమ మంచిది, భిక్ష అడగడం కాదు. ఒకసారి మీరు ఎవరిచేతా తప్పించబడుతున్నట్టు అనిపిస్తే వారిని మళ్లీ ఇబ్బంది పెట్టకండి. ఒక పరిమితి వరకు విరిగిపోయిన తర్వాత మనిషి తనకు వచ్చిన సుఖాలను కూడా తిరస్కరిస్తాడు. మిమ్మల్ని బాధపెట్టినవారికి కూడా బాధ వస్తుంది మరియు మీరు అది చూసే అవకాశం కూడా వస్తుంది. స్వంతవాడు అంటే మరొకరికోసం మిమ్మల్ని నిర్లక్ష్యం చేయనివాడు. కదర్ చేయాలంటే జీవించి ఉన్నప్పుడే చేయండి. అంత్యక్రియల సమయంలో ద్వేషించేవారు కూడా ఏడుస్తారు. మౌనంగా సహిస్తూ ఉంటే మీరు మంచివారు మరియు మాట్లాడితే మీకన్నా చెడు ఎవరూ లేదు. ప్రతి రిలేషన్కు వేర్వేరు సరిహద్దులు ఉంటాయి. కాని ఆత్మసమ్మానం విషయంలో రిలేషన్ ముగించడమే సరైనది. సహాయాలు మనిషిని బోలుగా చేస్తాయి మరియు ఆశలు మనిషిని బలహీనపరుస్తాయి. కాబట్టి మీ శక్తిపై జీవించడం ప్రారంభించండి, ఎందుకంటే మీకు మంచి సహచరుడు మరియు సానుభూతిపరుడు మీరే. భాగ్యం మరియు స్వంతవారికి విశ్వాసం లేదు. రెండూ ఎప్పుడైనా మారవచ్చు. మెత్తని మనసు గలవారు త్వరగా ఏడుస్తారు, త్వరగా రూకుతారు, మళ్లీ త్వరగా మన్నించేస్తారు. అలాంటివారు దేవునికి చాలా ఇష్టమని విన్నాను. ఆశ చేయడం తప్పు కాదు. కాని మన తప్పు చెడు మనుషుల నుండి ఆశ పెట్టుకోవడం. శబ్దానికి కూడా తన స్వంత రుచి ఉంటుంది. చెప్పేముందు స్వంతంగా రుచి చూడాలి. స్వంతకు మంచిగా అనిపించకపోతే ఇతరులకు ఎలా మంచిగా ఉంటుంది? మనసు ఇంకా జీవించి ఉంది. కాని ఇప్పుడు భావోద్వేగాలు చనిపోయాయి. వారిని స్వేచ్ఛగా వదిలేశాను, మా మనసులో ఉండి మరొకరిని చూసేవారిని. ఎవరైనా దున్హకంలో సంతోషంగా ఉండడం నేర్చుకుంటే అతని జీవితం విజయవంతమైందని అర్థం. జీవితంలో ముస్కురాయించడం నేర్చుకోండి. ఏడవడం ప్రజలు నేర్పుతారు. అత్యంత అనుబంధమున్నవారు చివరికి వదిలేస్తారు.
మీరు ఎవరినైనా అలవాటు చేసుకుంటే అతడు మిమ్మల్ని ఎప్పుడైనా నాశనం చేయవచ్చు. ప్రేమ జీవితంలో అంతే చేయండి, స్వంత గౌరవానికి హాని కలగకుండా. మానను ప్రేమ అవసరం కాని గౌరవం కన్నా ఎక్కువ కాదు. అందంగా ఉండాల్సిన అవసరం లేదు కాని ఎవరికైనా అవసరం కావడం చాలా అందమైనదే. శరీరానికి గాయాలు ఇచ్చినా పర్వాలేదు కాని ఆత్మసమ్మానానికి గీత పడకూడదు. జీవించాలంటే మరచిపోవడం నేర్చుకోండి, ఎవరిపైనా మరణించకండి. ఇది ప్రేమ యొక్క కొత్త యుగం. ఈరోజు మీరు ఉన్న చోట రేపు మరొకరు ఉంటాడు. జీవితం అనురాగంతో ప్రారంభమవుతుంది మరియు అనురాగం విరిగినప్పుడు ముగుస్తుంది. ఎవరినైనా బలవంతం చేయకండి మిమ్మల్ని గుర్తుచేసుకోవడానికి. కొన్ని రోజులు మౌనంగా ఉండి చూడండి, మీ జీవితంలో మీ విలువ ఎంతో. మౌనం మంచిది, కాని అన్యాయం జరిగినప్పుడు మీ హక్కు కోసం మాట్లాడాలి. అబద్ధం వినడంలో సరదా అప్పుడు వస్తుంది, సత్యం ముందే తెలిసినప్పుడు. మేము భయపడకుండా అన్నీ చేసి కూర్చున్నాము. ఎక్కడైనా సరిపోవడాన్ని జీవితం సెటనరు. మీరు ప్రతిసారీ సర్దుబాటు చేయాల్సి వచ్చిన చోట మీరు అక్కడికి తగరు. మీ ఉద్దేశాలు అంత బలహీనంగా ఉండకూడదు, ప్రజల మాటలకు విరిగపోయేంత. అన్ని చోట్లా ప్రయత్నాలు చేయడం కన్నా ఒకే లక్ష్యంపై కఠిన పరిశ్రమ మరియు అంకితభావంతో పనిచేయండి. చూడండి, మీకు విజయం తప్పకుండా వస్తుంది. ఈ కాలంలో అతి మంచిగా ఉండడం మంచిది కాదు. పడగొట్టేవారు స్వంతవారైతే సంభాళించుకోవడానికి చాలా సమయం పడుతుంది. ఈ కాలంలో ప్రజలు మీ విలువ మీకు అవసరం ఉన్నప్పుడే చేస్తారు. సంతోషంగా ఉండడం నేర్చుకోండి. దాని ముందు దున్హకంగా ఉండడం మీ అలవాటు అవుతుంది. ఎవరైనా మీరు మారిపోయారని చెప్తే 95% అవకాశాలు మీరు వారికి కావాల్సినవి చేయడం మానేశారని. మిగతా మీలో ఏమీ మారలేదు. వదిలేసినవారు తిరిగ వస్తారు, రూకితో వెళ్ళినవారు. విరిగపోయి వెళ్ళినవాడు తిరిగరాడు. కొందరు మన మనసు రోజూ బాధపెడతారు కాని మాట్లాడి సంతోషపడతాము. స్వంతవారిచే బాధపడినవారు, తిరస్కరించబడినవారు చాలా కఠినంగా మారతారు. మనసు నుండి మరియు మాట నుండి. ఆశ బాధ చాలా ఇస్తుంది కాని మనసుకు మళ్లీ ఆశే ఉంటుంది. నకిలీ రిలేషన్ల కన్నా ఒంటరిగా ఉండడం నేర్చుకోవడం ఎన్నో రెట్లు మేలు. ప్రేమ మరియు ద్వేషం చెప్పడానికి రెండు సాధారణ పదాలు. కాని ఇవి రెండు మనిషిని దేవుడిగా లేదా శైతాంగా మార్చగలవు. సమయం చెప్పేవారు చాలామంది దొరుకుతారు కాని సమయానికి ఉపయోగపడేవారు చాలా తక్కువ. తుఫాను జీవితంలో రావడం అవసరం. అప్పుడే ఎవరు చేయి పట్టుకుంటారో, ఎవరు వదిలేస్తారో తెలుస్తుంది. నా జీవితంలో అన్ని రకాల మనుషులను చూశాను.
సహాయం తీసుకుని ధన్యవాదాలు చెప్పేవారు మరియు సహాయం తీసుకుని మూర్ఖుడు అనేవారు కూడా. కాలం ముందు వచ్చిన వస్తువులు తమ విలువ కోల్పోతాయి మరియు కాలం తర్వాత వచ్చినవి తమ ప్రాముఖ్యత కోల్పోతాయి. నాకు వంగడం ఇష్టం లేదు, వంగించడం ఇష్టం లేదు. కొన్ని భావోద్వేగాలు మనసుతో అనుసంధానమై ఉన్నాయి. కేవలం వాటిని నిభావించడమే ఇష్టం. ఇక్కడ అందరూ మనుషులుగా కనిపిస్తారు. తేడా ఏమిటంటే కొందరు గాయాలు ఇస్తారు మరియు కొందరు గాయాలు మాన్పుతారు. మళ్లీ అదే మలుపు నుండి జీవితం ప్రారంభించాలి, ఎక్కడ మొత్తం నగరం స్వంతమే మరియు మీరు అన్యులు. మీరు తక్కువ మాట్లాడి ఎక్కువ విన్నప్పుడు ప్రజలు మిమ్మల్ని ఎక్కువ ఇష్టపడతారు. మనసు ఉండాలి ఎవరితోనైనా మాట్లాడడానికి. సమయం స్వయంగా దొరుకుతుంది. జీవితంలో విచారపడడం మానేయండి, కాని ఏదైనా అలా చేయండి మిమ్మల్ని వదిలేసినవాడు విచారపడేట్టు. సమయం మరియు శబ్దం రెండూ నిర్లక్ష్యంగా వాడకండి. ఇవి రెండూ మళ్లీ రావు, మళ్లీ అవకాశం ఇవ్వవు. అలాంటి మనుషుల నుండి జాగ్రత్తగా ఉండండి. మీ ముందు మీతో ఉండి మీ వెనుక మీ వ్యతిరేకంగా ఉండేవారు. కొన్నిసార్లు అర్థం కాదు, మంచి మనిషితో భాగ్యం ఎందుకు చెడు ఆట ఆడుతుంది. ప్రేమ చేయడం ఒక కళ మరియు ఈ ప్రేమ ఎప్పుడూ చేయకండి. ఇది నా సలహా. చాలా దుఃఖకరమైన విషయం. విశ్వాసం గురించి మాట్లాడేటప్పుడు మనం కుక్కల ఉదాహరణ ఇస్తాము. ఎవరికీ అంత హక్కు ఇవ్వకండి మిమ్మల్ని బాధపెట్టేటు, మరియు అంత సమయం ఇవ్వకండి అతనికి అహంకారం వచ్చేట్టు. కరేళా కన్నా చేదైన మనుషులు కొన్నిసార్లు ముసీబత్లో ఉపయోగపడతారు మరియు చక్కెర కన్నా తీయని మనుషులు సమయానికి ద్రోహం చేస్తారు. మీ బాధ గురించి ఎవరికీ అవగాహన లేకపోతే వారితో ఫిర్యాదు చేయడం వ్యర్థం. జీవితం ఎంత చెడుగా ఉన్నా స్వంతవాడు సహాయం చేస్తుంటే అంతా మంచిగా అనిపిస్తుంది. ప్రతి మనిషికి రెండు కథలు ఉంటాయి. ఒకటి అందరికీ చెప్పేది మరియు మరొకటి అందరి నుండి దాచేది. మౌనం ఉత్తమ సమాధానం మీ శబ్దాల విలువ తెలియని వ్యక్తికి. జీవితంలో మిమ్మల్ని బలంగా చేసుకోండి. ఇతరుల విశ్వాసంపై కూర్చోవడం మిమ్మల్ని నాశనం చేస్తుంది. నా కోపం మరియు నా ప్రేమ కేవలం నేను స్వంతమనుకునే వారికోసమే. ప్రజలు ఎల్లప్పుడూ తమది కానిదాన్ని కోల్పోవడానికి భయపడతారు. జీవితంలో 10 సార్లు విఫలమైనా లేదా 100 సార్లు విఫలమైనా ప్రమాణం చేసుకోండి, సాధారణ మనిషిగా జీవించకూడదని. ప్రేమ చాలా అరుదు. దానిని పట్టుకుని ఉంచండి. కోపం చాలా చెడు. దానిని అణిచివేయండి. భయం చాలా భయంకరం. దానిని ఎదుర్కోవడం నేర్చుకోండి. టెన్షన్, డిప్రెషన్ మరియు ఆందోళన మనిషికి అప్పుడు వస్తాయి స్వంతకు తక్కువ మరియు ఇతరులకు ఎక్కువ ఆలోచించినప్పుడు. ఓపిక పట్టడం ప్రపంచం ముందు ఏడవడం కన్నా మేలు. ప్రజలు చెప్తారు బాధ చెప్పడంతో తగ్గుతుందని. కాని ఇక్కడ మన బాధ చెప్పినవారు సరదా తీసుకుంటారు. అందరినీ మంచిగా అనుకోవడం నా అతి చెడు అలవాటు.
మీ దగ్గర డబ్బు ఉండాలి. ఎందుకంటే భావోద్వేగాలకు ఇక్కడ ఎవరూ విలువ ఇవ్వరు. తన దగ్గర ఉన్న వస్తువులతో సంతృప్తి లేని వ్యక్తికి భవిష్యత్తులో వచ్చినవాటితో కూడా సంతోషముండదు. ఇతరులను మీ జీవితంలో విలువైనవారిగా చేస్తే మీరు వారి జీవితంలో చౌకగా మారతారు. మీ స్వంత గౌరవాన్ని మీరు ఎంత తగ్గస్తారో ప్రజలు మిమ్మల్ని అంతే ఎక్కువ బలహీనపరుస్తారు. చెడు కాలం మిమ్మల్ని బలహీనపరచదు కాని విజేతగా మార్చుతుంది. ఇదే మా మధ్య తేడా. వారు మమ్మల్ని ఖాళీ సమయంలో గుర్తుచేసుకుంటారు మరియు వారి జ్ఞాపకాల నుండి మాకు ఖాళీ దొరకదు. అది మీరు కాదు, నా ఆశలు నా మనసును ఎక్కువ బాధపెట్టాయి. ప్రేమ మాటలతో కాదు, భావోద్వేగాలతో నిలుస్తుంది. సంతోషంగా కనిపించడానికి బలవంతంగా ప్రయత్నిస్తే మనిషి మరింత దున్హకిస్తాడు. ఇప్పుడు మతం అలాంటిది నడపాలి, మనిషిని మనిషిగా మార్చేది. ఎంత స్వంతవాడైనా ముందు తన లాభమే చూస్తాడు. తరచుగా పాత రిలేషన్లు కనుమరుగవుతాయి కొత్త రిలేషన్ ఏర్పడిన తర్వాత. కొందరు అబద్ధాలను అంత విశ్వాసంతో చెప్తారు, మీరు గుర్తించలేరు అతడు అబద్ధం చెప్తున్నాడని. ప్రజలు మీ విలువ చాలా ఆలస్యంగా తెలుసుకుంటారు. విశ్వాసం గెలవడానికి మొత్తం జీవితం పడుతుంది కాని విరచడానికి ఒక క్షణం చాలు. మారడం నిశ్చయం. ప్రతి వస్తువు మారుతుంది. కొందరి మనసు మారుతుంది మరియు కొందరి రోజులు మారతాయి. ప్రజలు యాదృచ్ఛికంగా కలుస్తారు కాని విడిపోవడం స్వంత ఇష్టంతోనే. మరచిపోవడం నేర్చుకోండి సాహెబిందులో మీ లాభముంది, ఎందుకంటే ఈ ప్రపంచం మీతో అదే చేస్తుంది. ఒక సమయం తర్వాత బాధ ముగుస్తుంది లేదా మనిషి ముగుస్తాడు. అడుగులు తాకాలివారి ఆచారాలు పవిత్రమైనవారిని. సులభంగా దొరికిన వస్తువు విలువ మనిషి ఎప్పుడూ చేయడు. స్వార్థ రిలేషన్లు ఎంత త్వరగా ఏర్పడతాయో అంతే త్వరగా విరిగిపోతాయి. అహంకారం మరియు గర్వం వల్ల మనిషి స్వంత రిలేషన్లను చెడగొట్టుకుంటాడు. మనిషి గుంపులో కోల్పోడు. మనిషి కోల్పోతాడు ఒంటరిగా ఉన్నప్పుడు. కొందరు బలహీనులు. ఎక్కడ కోపం రావాలో అక్కడ ఏడుస్తారు. కొన్నిసార్లు చాలా మాట్లాడాలనిపిస్తుంది కాని మనసు మాట మనసులోనే ఉండిపోతుంది. నేను ఎప్పుడూ ఎవరినీ పరీక్షించలేదు. ఇచ్చినంత ప్రేమ ఎప్పుడూ పొందలేదు. ఎవరికైనా నాలోటు అనిపించాలి. బహుశా దేవుడు నన్ను అలా సృష్టించలేదు. మీరు ఎంత శ్రద్ధగా రిలేషన్ నిభావించినా మారేవాడు మారిపోతాడు. మరచేవారు బతికేస్తారు, మరి విరిగపోయేవారు తమ ప్రేమను మరచలేక చనిపోతారు. సచ్చే మనసుతో ప్రేమించేవారు చివరికి తామే విరిగిపోతారు. కప్డాల మ్యాచింగ్ చేస్తే శరీరం మాత్రమే అందంగా కనిపిస్తుంది. రిలేషన్లు మరియు పరిస్థితులతో మ్యాచింగ్ చేయండి. మీ మొత్తం జీవితం అందంగా మారుతుంది. అబద్ధ ఆశలు ఇవ్వడం కన్నా సత్యం చెప్పి నిరాకరించడం మేలు.
జీవితంలో గందరగోళముంచడం తప్పు చేయడం కన్నా ప్రమాదకరం. మీరు సంతోషంగా ఉండాలంటే మీ జీవిత నిర్ణయాలు మీ పరిస్థితులు చూసి తీసుకోండి. ప్రపంచం చూసి నిర్ణయాలు తీసుకుంటే ఎల్లప్పుడూ దుఃఖంగా ఉంటారు. జీవితం మనదే కాని ఇతరుల కోసం జీవించాలి. పొడవైన దారం మరియు పొడవైన నాలుక సమస్యలు మాత్రమే సృష్టిస్తాయి. కాబట్టి దారాన్ని చుట్టి మరియు నాలుకను సంయమించి ఉంచాలి. మీరు ఏమిటి అనేది ముఖ్యం కాదు, కాని మీలో ఏముంది అనేది చాలా ముఖ్యం. గతం మీ మనసులో ఉంది మరియు భవిష్యత్ మీ చేతిలో ఉంది. బిందువు లాంటి జీవితం మనిషిది కాని అహంకారం సముద్రం కన్నా పెద్దది. ఇక్కడ ప్రతి వ్యక్తి ప్రయాణికుడు. ఒకరోజు జ్ఞాపకాల నుండి కూడా వెళ్ళిపోతాడు. గతం ఎప్పుడూ తిరిగరాదు. కాని గతంలో ప్రజల ప్రవర్తన ఎల్లప్పుడూ గుర్తుకు వస్తుంది. ప్రజల నుండి ఎక్కువ ఆశలు పెట్టుకోకండి. లేకపోతే ఎల్లప్పుడూ దుఃఖంగా ఉంటారు మరియు ప్రజలకు ఏమీ పట్టదు. ఈ రిలేషన్లు కూడా వింతగా ఉంటాయి. విశ్వాసం లేకుండా ప్రారంభం కావు మరియు ద్రోహం లేకుండా ముగియవు. ముసీబత్ సమయంలో సహాయం చూపించేవారు మీ నాశనాన్ని చూసి చాలా సంతోషపడతారు. విశ్వాసం మా శ్వాసలకు కూడా లేదు మరియు మనం మనుషులపై చేస్తాము. ఇప్పుడు నాకు బాధ కలగదు. ఎంత ఎత్తునుండి పడేసినా సరే, ఎందుకంటే ఆ చేతులు నన్ను తోసేశాయి, నాకు స్వంతకన్నా ఎక్కువ విశ్వాసమున్నవి. మీ భావోద్వేగాలను అర్థం చేసుకుని కూడా బాధపెట్టేవాడు మీది కాడు. మీ విశ్వాసం రాయిని కూడా కదిలించగలదు మరియు మీ సందేహం మీ రిలేషన్లలో రాయిని నిలబెట్టగలదు. మీరు ఒంటరి అని ఎప్పుడూ అనుకోకండి, కాని మీరు ఒంటరిగానే చాలు అని అనుకోండి. మీ మాటలను అందరికీ వ్యర్థం చేయకండి. కేవలం మౌనంగా ఉండి చూడండి, మిమ్మల్ని అర్థం చేసుకునేవారు ఎవరో. ఇప్పటివరకు మీరు విన్న ప్రతి మాట శ్రీకృష్ణుడు చెప్పిన ఉపదేశం లాంటిది. ఒంటరిగా ఉన్నప్పుడు, అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు, జీవితంలో కష్టాలు ఎదురవుతున్నప్పుడు ఈ మాటలు మీకు తోడుగా ఉంటాయి. మనసు బలహీనమైనప్పుడు ధైర్యం ఇచ్చేది దేవుని నమ్మకం మాత్రమే. ఆశను నిలబెట్టేది భక్తి మాత్రమే. కాబట్టి మీరు ఎప్పుడైనా నిరాశగా ఉన్నప్పుడు ఈ వీడియోలోని మాటలను మళ్లీ మళ్లీ వినండి. ప్రతిసారి వినేటప్పుడు మీ హృదయం కొత్త శక్తిని పొందుతుంది, కొత్త మార్గం మీ ముందుకు వస్తుంది. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్లో రాయండి. ఎందుకంటే మీ మాటలు మాకోసం ఎంతో విలువైనవి. ఇంకా ఇలాంటివి మరిన్ని భక్తి, ఆధ్యాత్మిక, ప్రేరణాత్మక కథలు వినాలనుకుంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకన్ నొక్కండి. దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ మీతో ఉండాలని కోరుకుంటున్నాం.